హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వరి నూక ఉప్మా చేస్తున్నాను. అయితే ఈ నూక మనం దాన్ని వాడించుకున్నప్పుడు నూకలు మిగులుతాయి కదండి, ఆ నూకలతో చేశాను అనమాట. అయితే దీన్ని ఫస్ట్ వాష్ చేసుకొని, గాలించుకొని, రాళ్ళు అది లేకుండా క్లీన్ చేసుకొని, ఎండబెట్టుకొని, దాన్ని నూక కావస్తే నూక చేసుకొని అప్పుడు ఉప్మా చేసుకుంటారు. లేదంటే కొంతమంది డైరెక్ట్గా అవే నూకలతో, పెద్ద నూకైనా సరే దాంతోనే డైరెక్ట్గా ఉప్మా చేసేస్తారు. అయితే ఈ మధ్య అంత వర్షాలు కదండి, అయితే అప్పటికప్పుడు ఉప్మా చేయాలంటే ఇలా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆ నూకల్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకొని అందులోని వాటర్ ఎక్కువ వేసుకొని మనం చూసారు కదా, గాలిస్తే బాగా కడుక్కొని గాలిస్తే అలా రాళ్ళు అయ్యి దిగిపోతాయి. అది స్లోగా తీసి పంపించాలి వేస్ట్ అంతానా. తర్వాత అది ఒక వడకెట్టుకుని దాంట్లో వేసి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, పలుకులు. వరినూక ఉప్మాకి పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది. కనీసం గ్లాస్కి 2 స్పూన్స్ అయినా వేయాలి. నా దగ్గర 2 స్పూన్స్ ఉన్నాయి, అందుకని 2 గ్లాసులకి 2 స్పూన్స్ మాత్రం వేసాను. మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసి అది కూడా వేగినప్పుడు కల్లుప్పు వేయండి, ఉప్మా టేస్ట్ బాగుంటుంది. 2 గ్లాసుల నూకలకి 4 గ్లాసులు వాటర్ తీసుకొని వేసేసి అది బాగా మరిగిన తర్వాత మనం వడకెట్టి ఉంచుకున్న నూకలు కూడా వేసేసి బాగా కలిపేసి హైలో ఒక 5 మినిట్స్ ఉంచి సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్కి ఒకసారి చూడాలి. 10 మినిట్స్కి ఉప్మా అయిపోతుందండి.